నాకు మొన్న ఈ మధ్య దాకా కూడా కృష్ణ గారి మీద ఒక కంప్లైంట్ ఉండేది. అదేమిటంటే, ఈయనేంటి ఎప్పుడు పాత విషయాలు మాత్రమే నెమరు వేసుకుంటూ ఉంటాడు, ఆ చరిత్రనంతా తవ్విపోయాల్సిన అవసరం ఉందా అని నేను భ్రమంలో ఉండేవాడిని. కృష్ణ గారి గురించి తెలుసుకునే కొద్దీ, చదివే కొద్దీ కొత్త ద్వారాలు తెరుచుకుంటూ వచ్చాయి. ఆయన గతంలోని విషయాలని వర్తమానంతో ముడిపెట్టే ఒక వారధిని నిర్మిస్తున్నాడు అని తెలుసుకున్న తర్వాత నాకు జ్ఞానబోధ జరిగింది. ఆయన ప్రతి రచనలో కూడా గొప్ప నేరేటివ్ అనేది, ఇవాళ తరచూ వింటున్నటువంటి ఒక గొప్ప నేరేటివ్ అనేది మనకి ప్రతి పీస్లో కూడా కనపడుతుంది. మరొకటి ఏమిటంటే, రకరకాల రసాలని, భావాలని, భావోద్వేగాల్ని కలిగించగలిగిన ఒక గొప్ప కలంకారీ మేస్త్రి కృష్ణ గారు. ఒక్కొక్కసారి ఔరా అబ్బా అనిపిస్తాడు, ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేస్తుంది, ఒక్కొక్కసారి ఆనందం, వ్యంగ్యం ఉంటుంది. అన్ని రకాల భావాలని సందర్భానుగుణంగా ఆ థీముని బట్టి ఎంచుకోవటంలో నిజంగా ఆయన ఒక మంచి నగ చెక్కితే దాంట్లో ఒక అన్నిటినీ వజ్రాల్ని పొదిగినటువంటి ఆ నేర్పరితనం అనేది ఈ కాలపు జర్నలిస్టులు ముఖ్యంగా కృష్ణ గారిని చదవాల్సిన అవసరం ఎందుకుంది అంటే ఇందుకే ఉంది. ఏ థీమ్ని ఎలా తీసుకోవాలి, ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, చివరిలో చళ్ళుమని చెంప కొట్టేటట్టుగా ఎక్కడ రాయాలి, వెంటాడే జ్ఞాపకంలాగా ఎక్కడ మిగల్చాలి అనేటువంటిది దాంట్లో ప్రతి ఒక్కళ్ళకి కృష్ణ గారు ఆదర్శంగా నిలుస్తారు. చలం గురించిన నాకు నాకు కూడా నిన్న మొన్నటిదాకా ఉన్న అభిప్రాయాలు ఏమిటి, చలం ఇంత అభ్యుదయవాది, ఇన్ని స్త్రీ స్వేచ్ఛ కోసం ఇంత రాశాడు, చివరికి వెళ్ళి ఆ అరుణాచలంలో సెటిల్ అయిపోయాడు ఏమిటి అనే దాని మీద ఇప్పటికీ చాలామంది ఆ గ్యాప్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఆ గ్యాప్ని అర్థం చేసుకోవడానికి కృష్ణ గారు ఒక వ్యాసంలో ఒక కనువిప్పు కలిగించే ఒక మాట చెప్పారు. అది మానవ ప్రవర్తనా సరళిని ధర్మాలతో ఆచారాలతో కలవకుండా చూడగలిగాడు చలం. చలం కుటుంబానికి మతం లేదు, కులం లేదు. వాళ్ళ ఆధ్యాత్మిక సాధనకు మత కుల కాలుష్యం లేదు అని ఆయన తేల్చాడు. నాకు దీన్ని బట్టి చలాన్ని నేను అర్థం చేసుకోవడానికి నాకు కృష్ణ గారు రాసిన పీస్ ఒకటి ఆసరాగా నిలిచింది. ఆయన చిత్తూరులో రెసిడెంట్ ఎడిటర్గా పనిచేశారు ఆంధ్రప్రభకి. అది కట్టమంచి రామలింగారెడ్డి గారి పాత భవనం.
ఆ భవనంలో చాలా చెట్లు పొదలు ఇవన్నీ ఉండేవి. ఆ భవనానికి పేరు పద్మప్రభాస. పద్మప్రభాస అనే ఆవిడ కట్టమంచి రామలింగారెడ్డి గారికి ప్రేయసి. ఈయనేమో తమిళరెడ్డి, ఆవిడేమో ఒక అయ్యంగారు. కులాలు వేరు కావటం వల్ల వాళ్ళు పెళ్లి చేసుకోలేకపోయారు, ఇద్దరూ అవివాహితులుగానే ఉండిపోయారు అని చెప్తాడు కృష్ణ గారు. ఆ చెట్లని ఆ పొదలని ఇవన్నీ చూడటానికి ఒక తోటమాలిని ఉన్నట్ట. ఆ తోటమాలిని పాములు కరిచేవిట. పాములు కరిచేవి అనటం కంటే పాములకి కరిచే అవకాశం ఇచ్చాడు తోటమాలి అంటాడు మళ్ళీ ఇక్కడ. ఏమయ్యా ఒకసారి తోటమాలి పిలిచి అడిగాట, ఏమయ్యా నీ జీవన రహస్యం ఏమిటి అన్నట్ట. తోటమాలి అన్నాడట బుర్ర కొక్కుంటూ, నేనేం చదువుకోలేదయ్యా. నాకు ఆ ఒక్క మాటతో అవును బతకడానికి నా చదువు, నేను నిజంగా చదువుకున్నా అనే ఒక చిన్నపాటి మీమాంసలో పడి అక్కడి నుంచి నేను ఆలోచన మొదలుపెట్టి చిన్న చిన్న కథలే, రెండు మూడు కథలు చెప్పి ముగిస్తా. అంటే పుస్తకము మనం చూడగలిగితే ఎంత స్పైసీగా ఉంది అని చెప్పడానికే ఈ నాలుగు ముక్కలు. ఆంధ్రజ్యోతిలో ఒకసారి ఆయన విజయవాడ ఎడిషన్లో నండూరి రామ్మోహన్ రావు గారిని కలవడానికి వెళ్ళాడు. అదొక చాలా గమ్మత్తైన ఇది. సెక్యూరిటీ వాళ్ళు ఆపారు, ఒక పెద్ద ఫామ్ ఇచ్చారు. మీ పేరేమిటి, ఎవరిని కలవాలి, ఎందుకు కలవాలి, ఏం మాట్లాడతారు, ఎలా వచ్చారు అంటూ. సరే ఈయన అన్నీ పూర్తి చేశాడు. చివరికి వచ్చేటప్పటికి ఎలా వచ్చారు, కారులో వచ్చారా, విమానంలో వచ్చారా, హెలికాప్టర్లో వచ్చారా, టూ వీలర్లో? ఈయనకి ఒళ్ళు మండిపోయి కాళ్ళు అని ఇచ్చేసి నడిచి వెళ్తున్నాడు. లోపలికి వెళ్తుంటే సెక్యూరిటీ గార్డ్ వచ్చేసి, ఏంటి సార్ ఇది కాళ్ళు అని రాశారేంటి సార్ అన్నట్టు నవ్వుతూ. అవునే కాళ్ళ మీదే నడిచి వచ్చాను, నా వాహనం అదే కదా అని చెప్పి ఆయన ముగించిన ఒక బ్రహ్మానందరెడ్డి గారి కుక్క విలాసం గురించి చెప్తూ, బ్రహ్మానందరెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఒక మంచి కుక్కను పెంచుకున్నాడు, ఆల్సేషన్ డాగ్. ఆయన ఎప్పుడైనా ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు ఆ గేట్లో నుంచే కుక్క గారు స్వాగతం పలికి కారు దిక్క ముందే ఆయన వెంట నడిచేదిట. అక్కడ అంటాడు, కొంతమంది మనం చాలామంది కుక్కల్ని పెంచుకుంటాము అనుకుంటున్నాము, చాలా పొరపాటు అది. కుక్కలే మనల్ని పెంచుకుంటూ ఉంటాయి. That is ఆ కృష్ణ వ్యంగ్యం కానీ ఆ కృష్ణ చూపు కానీ మనము అక్కడ కనపడుతుంది. అలాగే కొత్త పదాలు అనేకం ఆయన కనిపెట్టాడండి, చాలా కొత్త మాటలు. మనకి లఘుశంక గురించి తెలుసు, గురుశంక అంటాడు ఆయన. గురుశంక అంటే ఏంటో మీరు నేను చెప్పక్కర్ల మళ్ళీ మీకు. సిగరెట్టుకి పొగరెట్టు అనేది అస్పృశ్యమైనవి తెలుసు మనకి, నిస్పృశ్యమైనవి అంటాడు.
తన జీతము చాలా అరకొర జీతము గురించి మాసిక దారిద్ర్యం అన్నాడండి ఆయన ఒక మాట. శవాల నిలయం ఇలాంటి మాటలు. బ్యూరో చీఫ్కి ఆయన తలకాయ విలేకరి అన్నాడు. దగ్ధయోగి, న్యాయశాస్త్రి, వారోత్సాహం అని చెప్పి కూడా కొంత కొలీగ్స్ గురించి మాట్లాడుతూ నిజంగా ఎంత కళ్ళ కట్టి చెడరా బాబు, మన కొలీగ్స్లోనే ఎక్కడ ఉండరు, ఈ నవగ్రహాలు ఎక్కడ ఉండవు, మన కొలీగ్స్లోనే ఉంటాడు. ఒకడు శని ఉంటాడు మన పక్కనే, ఇంకోడు ఉంటాడు రాహు ఉంటాడు, మన మించేయట ముంచేయడానికి మింగేయటానికి రాహు ఉంటాడు. జర్నలిస్టులు అందరికీ తెలుసు మనం జర్నలిజంలో ఎన్ని రకాల రాజకీయాలని పడ్డామో, ఎంతమందిని తట్టుకుంటూ పక్కకి నెట్టుకుంటూ ముందుకు రావాల్సి వచ్చిందో. ఇంకొక చిన్న కారులో కూర్చునేటప్పుడు ఒక మాట అంటాడు ఆయన, నేను పొడగరిని, నా దేహాన్ని రెండు మూడు మడతలు వేసి కారులో పెట్టాలి. అంటే కాళ్ళు ముడుచుకుని కూర్చోవటం మీద ఎలా బొమ్మ కట్టిస్తున్నారు అనేది. కంక్లూడ్ చేస్తున్నాను రెండు నిమిషాలు. ఎందుకు చదవాలి కృష్ణ గారిని? ఎందుకు చదవాలంటే ఆయనకి చాలా గొప్ప జీవన ఆసక్తులు ఉన్నాయండి. మంచి వచనం రాస్తాడు. రచనాశక్తి ఎలా పెంచుకోవాలో మనం కృష్ణ గారిని నుంచి తెలుసుకోవచ్చు. ఏ థీమ్ని తీసుకున్నా దానికి ఎలా టోన్ సెట్ చేయాలనేది మనం ఆయన వ్యక్తిత్వము, ఆయన ఆలోచనలు. నిజంగా కృష్ణ గారితో ఒక పరిచయము, సాహచర్యము, ఆయన జీవించిన కాలంలోనే మనం కూడా జీవించటం అనేది కూడా ఒక గొప్ప ధన్యులం అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది. జర్నలిస్టుకు కృష్ణ గారు ఒక నిర్వచనం ఇచ్చారు. పత్రికా రచయిత గృహస్థుడు, భిక్షకుడు, జ్ఞాని, సాధకుడు, శ్రామికుడు, అహంకారి, ఇంకా ఎన్నో. ఉడయవర్లు గారు కృష్ణ గారి గురించి ఒక వాక్యంలో గొప్పగా చెప్పారు. ఆ వాక్యం కూడా నేను చెప్పి ముగిస్తాను. ఒక్క వాక్యంలో బట్టి చూపించే ప్రయత్నం: నిజాయితీ, నిస్వార్థం, నిరపేక్ష, నిర్భయం, నిరాడంబరతల మేలు కలయిక జీ కృష్ణ. నిజానిజాలు నిర్ధారించుకోవడంలో ఆయన నిక్కచ్చి నిప్పు లాంటివాడు. కృష్ణ గారు జీవితము, రచనలు ఇంకా రావాల్సినవి ఉన్నాయి. చాలా తపనపడ్డాడు ఆయన. చివరి దాకా ఓపికన్నంత వరకు రాస్తూనే ఉన్నారు. ఆయన ఎంత ఆరాటపడ్డాడో నాకు స్వయంగా తెలుసు. ఒక రికార్డు పుస్తకంలో పెద్ది ఆయన అంటించి భద్రపరిచాడు. ఇంకా అముద్రిత రచనలన్నీ కూడా ఆయనకు వెలికి తీసుకురావటమే కృష్ణ గారికి మనం అర్పించగలిగినటువంటి ఒక గొప్ప నివాళి అవుతుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.